వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకే పరిమితమా అంబే.
ఆయన ఆశయాలైతేనేమి, కుల వివక్షత, అంటరానితనం మరియు సామాజిక న్యాయం అనే నినాదంతో జై భీమ్ ఎమ్మార్పీఎస్ పనిచేస్తుందని చెప్పి, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈరోజు డాక్టర్ బి అంబేద్కర్ ఒక మాట అన్నారు. ఆశయాలను ఆచరణలో పెడితే మానవుడే మహనీయుడు అవుతాడని చెప్పి ఆయన అన్నాడు. కాబట్టి జై భీమ్ ఎమ్మార్పీఎస్, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఇప్పటికైనా మేము ఖచ్చితంగా అణగారిన వర్గాల కోసము, ప్రతి ఒక్కరి కోసము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూపిన మార్గంలో రాజ్యాంగం అనే ఆయుధంతో ముందుకెళ్ళి అణగారిన వర్గాన్ని అయితేనేమి, కుల వివక్షతనైతేనేమి, సామాజిక న్యాయంనైతేనేమి కాపాడుకొని ఈరోజు ముందుకు సాగుతామని. నా పేరు గుమ్మల రాజేంద్ర, జై భీమ్ ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు. జై భీమ్! జై భీమ్! జై భీమ్!